మాకు అవసరం లేదు కూడా ఎవరిని అనుమతించకండి. ఏ విషయం ఉన్నా, ఎలాంటి విషయం.
ఉంటే ఉన్న దాంట్లో చేయి, బఫర్లకు ఎందుకు వస్తున్నావు? బఫర్లో నువ్వే కదా లేఅవుట్ అప్రూవల్ ఇచ్చింది, నీ కాంగ్రెస్ గవర్నమెంటే ఇచ్చింది, నువ్వు తెలుగుదేశం పార్టీయే ఈ లేఅవుట్లన్నిటికీ అనుమతి ఇచ్చింది. మరి ఆనాడు అనుమతి ఇచ్చిన అధికారులు, ఆనాడు అనుమతి ఇచ్చిన ప్రభుత్వాల మీద చర్య తీసుకోవాలి కానీ ఈ పేదల మీద కాదు నువ్వు చర్య తీసుకోవాల్సింది. ఆనాడు లేఅవుట్ అప్రూవల్ చేసింది, బిల్డింగ్ పర్మిషన్ ఇచ్చింది అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం కదా, అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం కదా. చర్య తీసుకోవాల్సి వస్తే అనుమతి ఇచ్చిన ప్రభుత్వాల మీద, అనుమతి ఇచ్చిన అధికారుల మీద తీసుకోవాలి తప్ప ఈ పేదలదేం తప్పు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ పేదలు రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఫీజు కట్టి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు కదా, మున్సిపల్ ఆఫీస్లో ఫీజు కట్టి బిల్డింగ్ పర్మిషన్ తీసుకున్నారు కదా, కరెంటు కనెక్షన్ కు డబ్బులు కట్టి కరెంటు కనెక్షన్ తీసుకున్నారు కదా, నల్లా కనెక్షన్ కు డబ్బులు కట్టి నల్లా కనెక్షన్ తీసుకున్నారు కదా, సంవత్సరం సంవత్సరం మున్సిపల్ ట్యాక్స్ కడుతున్నారు కదా. మరి అన్ని న్యాయబద్ధంగా ఉన్న వాళ్లకు శిక్ష వేసే హక్కు నీకెక్కడిది అని అడుగుతా ఉన్నా. You have no right to demolish their houses. నీకు హక్కే లేదు. నువ్వు ఉన్న దాంట్లో చేయి. అంత చేయాలనుకుంటే హైదరాబాద్ చుట్టూ ఇంకా ఖాళీ జాగాలు బాగున్నాయి.
మీ అందరూ ధైర్యంగా ఉండవలసినటువంటి అవసరం ఉన్నది. ఆరు నూరైనా ఒక్క ఇల్లు కూడా కూలగొట్టకుండా ఆపే బాధ్యత మాది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. చాలా చూసిన మీ తాటాకు సప్పులని. మనకు స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతుంది. బట్ ఈ మూసీ రివర్ కానీ, ఈ ప్రాంతం కానీ, బాపుఘాట్ ప్రాంతం కానివ్వండి, అదేవిధంగా చదర్ఘాట్ ప్రాంతం కానివ్వండి, కొన్ని 50-60 సంవత్సరాల క్రితం ఇదంతా రివర్ బెడ్ అని చెప్పి 3-4 రోజుల నుంచి అధికారుల హడావిడి, ఎక్కడ చూసినా కానీ ఆ మార్క్ వేసిపోవడం అనేది ప్రజలని ఒక భయానకమైనటువంటి వాతావరణంలో నెట్టేసి, ఈరోజు గడిచిన 10 సంవత్సరాల్లో కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రభుత్వాన్ని మీరు చూశారు. ఈరోజు బుల్డోజర్లను తీసుకొచ్చి hydra ని ఒక మంచి వాతావరణాన్ని చెడగొట్టేటువంటి ప్రయత్నం చేయడమే కాకుండా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పేసి ఒక జీవో ఇచ్చింది గవర్నమెంట్. నేను